మీరు అన్నట్టు IVF ముందు అన్ని ప్రొసీజర్స్ చేశాక, న్యాచురల్గా ట్రై చేశాక, మెడికేషన్ వాడి ఐయుఐ కూడా ట్రై చేశాక ivf వరకు వస్తారు కదా మేడం. అంటే ivf కూడా క్యాన్సిల్స్ అవుతూ ఉంటాయి కదా, అంటే ivf కూడా క్యాన్సిల్ అవ్వడాన్ని మనం కాంప్లికేటెడ్గా అనుకోవచ్చా?
అంటే మోస్ట్ ఆఫ్ the times చాలా వరకు ivf చాలా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు మెయిన్గా ఆడవాళ్ళ తరఫు నుంచే ప్రాబ్లమ్స్ ఎదురు ఎదురైనప్పుడు మనం క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే అండాలు పెరగటానికి మనం హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తాం. ఆ హార్మోన్ ఇంజెక్షన్స్ ఒక్కొక్కసారి మనం అనుకున్న రిజల్ట్ చూపెట్టవు బాడీ మీద. అలాంటప్పుడు కొన్ని అండాలే పెరగటము, ఆ కొన్ని అండాలు మనం IVFకి వెళ్తే ఒక్కొక్కసారి రిజల్ట్ రాదు కాబట్టి ఆ ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గించడానికి క్యాన్సిల్ చేయటం జరుగుతుంది. మళ్ళీ కొంతమందికి ఏమంటే మరీ అండాల సంఖ్య తక్కువ ఉన్నా, ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ ఎంత హార్మోన్ ఇచ్చినా కానీ గ్రోత్ రాదు ఫాలికల్స్. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం క్యాన్సిల్ చేస్తాము. సో డెఫినెట్గా ఈ రెండు సినారియోస్ ఏంటంటే చాలా కష్టమైన కాంప్లికేటెడ్ కండిషన్స్లోనే జరుగుతాయి అన్నమాట.
ఓకే.
సో ఏంటంటే చెప్పాల్సింది ఆడియన్స్కి, ఆ సిచ్యువేషన్ దాకా ట్రీట్మెంట్ చేయకుండా వెయిట్ చేయకూడదు. ప్రాబ్లం ఉంది అనగానే అప్రాప్రియేట్ ప్లేస్కి, కరెక్ట్ ఎక్కడైతే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతుందో ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ సరైన గైడెన్స్ తీసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఈ సిచ్యువేషన్, ఈ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ దాకా వెళ్ళే అవసరం రాదు. సో ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం ఇంపార్టెంట్.
ఓకే. అంటే ఎన్ని దశల్లో ivf క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి మ్యామ్?
I IVF cancel అయ్యేది అనేది చాలా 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 రేర్ అమ్మా. అదే మనం ట్రీట్మెంట్ సెలెక్ట్ చేసుకునే కపుల్ సరిగ్గా సెలెక్ట్ చేసుకుంటే కనుక ivf క్యాన్సిలేషన్ అనేది చాలా రేర్. కానీ ఒక్కొక్కసారి ఏమంటే వాళ్ళకి సిచ్యువేషన్ తెలిసినా కూడా కాదు మాకు ఒకసారి ట్రై చేయండి చూద్దాము, మాకు అవకాశం అవుతుందో ఏమో, మాకు మా మా అవకాశం ఎట్లా ఉంటుందో చూద్దాము, మా మా అదృష్టం ఎలా ఉంటుందో చూద్దాము అని అని అంటూ ఉంటారనమాట. అలాంటప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఐదర్ ఎగ్ ఫాలికల్ గ్రోత్ దగ్గరే అయిపోతే అక్కడ క్యాన్సిల్ చేయటం జరుగుతుంది, లేదా ఒక్కొక్కసారి ఫాలికల్స్ బాగానే వస్తాయి, ఎగ్ రిట్రీవల్ ఎగ్స్ని బయటికి తీసే స్టేజ్లో ఏంటంటే మనం అన్ఎక్స్పెక్టెడ్గా ఫాలికల్స్ కౌంట్ అంతా బాగానే ఉంటుంది, ఎగ్ రిట్రీవల్లో మనకి ఎగ్స్ రావు. వెరీ వెరీ రేర్ సిచ్యువేషన్, ఒక వెయ్యి మందిలోనో పదివేల మందిలోనో ఒక్కరికి ఇలాంటిది చూస్తూ ఉంటాం, ఎంటీ ఫాలికల్ సిండ్రోమ్ అంటాం. సో ఆ స్టేజ్లో మనకి ఎగ్స్ రాలేదనుకోండి మనం క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది.
ఇంకా ముందుకు పోయాక ఎగ్ స్పర్ము అంతా బాగానే వచ్చినాయి, ఎగ్ రిట్రీవల్, ఎగ్స్ ఎగ్ తీసేటప్పుడు అంతా ఎగ్ కౌంట్ అంతా బాగుంది, ఎగ్ క్వాలిటీ బాగుంది, స్పర్మ్ తీసుకున్నాము, స్పర్మ్లో మైనర్ ప్రాబ్లమ్స్ కానీ సివియర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మెజారిటీ టైమ్స్ ఏంటంటే మంచిగానే ఎంబ్రియో ఫామ్ అవుతాయి, మనం ట్రాన్స్ఫర్ చేస్తాం. కానీ కొంతమందికి అంతా బాగున్నాయి అనుకున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఎంబ్రియో క్వాలిటీ కానీ ఎంబ్రియో డెవలప్మెంట్ కానీ మంచిగా ఉండదు. అలాంటి సిచ్యువేషన్స్లో ఎంబ్రియో ఫామ్ లేనప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోతుంది.
ఓకే.
సో ఇట్లా వేరియస్ స్టేజెస్లో అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం ముందే ప్రిడిక్ట్ చేయగలుగుతాము, కొన్నిసార్లు ఏంటంటే ప్రిడిక్షన్కి అందుబాటులో ఉండదన్నమాట. Out of just like a surprise వచ్చేస్తుంది ఇలాంటి కండిషన్స్ అన్నీ.
ఓకే.